మనకి పైల్స్ వచ్చేది కాన్స్టిపేషన్ వల్ల. కాన్స్టిపేషన్ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? డైజెషన్ బాగుంటేనే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ రాకుండా ఉంటుంది. సో డైజెషన్ బాగుండడానికి హరితకి ఇక్కడ మెయిన్గా మనకి యూస్ అవుతుంది. నెక్స్ట్ గుడూచి. గుడూచి ఏంటంటే మనకి ఇమ్యూనిటీ బూస్టప్ చేయడానికి, అన్ని ఫంక్షన్స్ రెగ్యులర్గా నార్మలైజ్ చేయడానికి యూస్ అవుతుంది. ఇంకొకటి ఏరండ తైలం. మనకి మామూలుగా ఆముదం మోషన్ ఎప్పుడైనా ఇబ్బంది అయినప్పుడు మన పూర్వీకులు కూడా ఇంట్లో మనకి ఆముదం సజెస్ట్ చేసేవాళ్ళు ఫ్రీ మోషన్ అవ్వడానికి.
అవును.
సో ఇక్కడ ఏరండ తైలం కూడా మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా లూబ్రికేట్ చేయడం, అక్కడ యానల్ దగ్గర యానల్ రీజియన్లో లూబ్రికేట్ చేసి ఫ్రీగా మోషన్ ఎక్స్పెల్ చేయడం, ఇట్లాంటి వాటికి చాలా యూస్ అవుతుంది. మోషన్కి వెళ్ళేటప్పుడు ఫోర్స్ఫుల్గా దాన్ని రప్పించడము, ఇలా చేయడం వల్ల ఇంకా వాళ్ళకి పైల్స్, ఫిషర్, ఫిస్టులా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మోషన్కి వెళ్ళేటప్పుడు కూడా చెప్తూ ఉంటారు మాకు చాలా పెయిన్ వస్తుంది అని చెప్పి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఈ ప్రోడక్ట్లో సొంటి అనేది ఉంటుంది, అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది.
ఓకే.
సో అక్కడ ఏమైనా స్వెల్లింగ్ ఉన్నా సరే, స్వెల్లింగ్తో కొన్ని పెయిన్ ఉన్నా సరే ఇక్కడ ఈ సొంటి వల్ల వాళ్ళకి చాలా బెటర్గా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఇందులో అలోవెరా కూడా ఉంటుంది, కుమారి ఇంగ్రీడియంట్ ఉండడం వల్ల కూడా అది ఏమైనా వూండ్ అయినా సరే మనకి ఇంటర్నల్గా హీల్ చేస్తూ వస్తుంది. సో ఈ కుమారి ఇంగ్రీడియంట్ వల్ల కూడా వాళ్ళు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తారు. అంటే డ్యూరింగ్ ఎక్స్పెన్షన్ ఆఫ్ ఫీటస్ వాళ్ళు మోషన్కి వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. బ్లీడింగ్ ఏమైనా ఉన్నా స్టాప్ చేయడానికి ఉంటుంది, ఇంటర్నల్గా హీల్ అవ్వడానికి ఉంటుంది. ఎస్పెషల్లీ వాళ్ళు పైకి చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉంటారు చాలామంది, మాకు ఈ ప్రాబ్లం ఉంది అని.
అవును.
అది షేమ్ఫుల్గా ఫీల్ అయ్యే అసలు అవ్వాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అలా ఫీల్ అయితేనే వాళ్ళు ఇంకా సఫర్ అవుతూ ఉంటారు.
అవును.
ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయడమో లేకపోతే ఇలాంటి బెస్ట్ మెడిసిన్స్ వాళ్ళు డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు.
ఎలా యూజ్ చేయొచ్చండి? అంటే ఈ ప్రోడక్ట్ అంటే medication
Morning, evening after food ఒక 3 months అయినా ఖచ్చితంగా వాడాలి బెస్ట్ రిజల్ట్స్ కోసం.
ఓకే.
అలాగే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులో.
లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి అంటే చేయొచ్చా? అంటే
ఖచ్చితంగా లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలి. వాళ్ళు ఎక్కువ వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలి, బటర్ మిల్క్ ఖచ్చితంగా తీసుకోవాలి, మసాలా స్పైసీ ఐటమ్స్ ఇవన్నీ తగ్గించాలి, జంక్ ఫుడ్ కూడా తగ్గించాలి, ఆల్కహాల్ కన్జంప్షన్ ఖచ్చితంగా మానేయాలి.
మ్యామ్ జనరల్‌గా అంటే ఏంటి కాజెస్ ఏంటి అసలు ఈ పైల్స్ ప్రాబ్లమ్స్‌కి వీటన్నిటికి? అంటే చాలా మందికి ఉంటుంది తెలుసుకోవాలని, దీని గురించి స్టడీ చేయాలి అని చెప్పి వాళ్ళకేమైనా చెప్తారా మ్యామ్? ఎలా కాజెస్ ఏంటి అనేది?
మెయిన్లీ ఇప్పుడైతే జంక్ ఫుడ్ వల్ల, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల, ఎక్సెస్ జంక్ ఫుడ్ తినడం వల్ల ఒబెసిటీ వస్తుంది.
ఆ!
ఒబెసిటీ రావడం వల్ల ఆల్మోస్ట్ డైజెషన్ ఇబ్బంది అవుతుంది. Digestion leads to constipation. ఈ కాన్స్టిపేషన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు లాక్సేటివ్స్ తీసుకోకుండా, అంటే ఇప్పుడు మనకి ఇన్ జనరల్ ఈ రోజు అవ్వలేదు, నెక్స్ట్ డే వాళ్ళు ఫోర్స్ఫుల్గా రప్పించడం ఇలా ట్రై చేస్తున్నారు. అంతేకాని వాళ్ళ డైట్లో ఫైబర్ డైట్ యాడ్ చేసుకుందాము అని కానీ వాళ్ళు ఇలా థింక్ చేయరు. అంటే వాళ్ళకి అంత ఐడియా ఉండదు కాబట్టి నార్మల్ పీపుల్కి.
ఆ!
సో ఖచ్చితంగా ఫైబర్ డైట్ అంటే లైక్ కీరా దోసకాయ, లేకపోతే ఇలా ఫైబర్ ఉన్న డైట్, లేదా నార్మల్ లీఫీ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం, బటర్ మిల్క్ రెగ్యులర్గా, అంటే బాడీని హీట్ తగ్గించుకునేది. అంటే కొంతమంది హాట్ క్లైమేట్స్లో వర్క్ చేస్తూ ఉంటారు, లైక్ కోల్ మైన్స్, లేకపోతే ఎక్కువ లాంగ్ సిట్టింగ్ ఉండే వాళ్ళు కూడా ఎక్కువగా ఈ పైల్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
అంటే లాంగ్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి కూడా.
Long driving and lorry drivers అవనివ్వండి, ఎక్కువసేపు సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళు కానీ, lack of physical activity also.
హ్మ్. ఓకే.
మనం అనేది మినిమం రెగ్యులర్ ఎక్సర్సైజ్, మనం రోజు తినడము, వర్క్ చేయడము, బ్రష్ చేయడం, ఇవి ఎలాంటివో ఫిజికల్ యాక్టివిటీ కూడా కంపల్సరీ ఈ రోజుల్లో అయితే అవసరం. మనకు మన ఇష్టమైన ఫుడ్ మనం బయటికి వెళ్ళి తింటున్నప్పుడు మన బాడీ కంట్రోల్లో ఉండాలి, హెల్తీగా ఉండాలి అనుకోవడంలో కూడా బాడీ తప్పేం లేదు, మనమే తప్పు చేస్తున్నాం.
ఆ! ఆ!
సో ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, మన డైట్లో ఫైబర్ ఫుడ్ ఉండాలి, ప్రోటీన్ ఫుడ్ ఇంటేక్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఎప్పుడు మినిమల్గా తీసుకోవాలి. అంటే like whites, sugars, rice items ఎప్పుడు తక్కువే ఉండాలి. ఎప్పుడు మనం తీసుకున్న బ్యాలెన్స్డ్ మీల్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎప్పుడు మన డైట్లో సమ్ ప్రోటీన్ అంటే ఎగ్స్ అవ్వచ్చు, నాన్ వెజిటేరియన్ అంటే, వెజిటేరియన్ అయితే పన్నీర్, కాల్షియం లాంటి డైట్స్ ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయాలి. ఎప్పుడు ఒక లీఫీ వెజిటేబుల్స్, కొంచెం రైస్, అట్లా బ్యాలెన్స్డ్ మీల్ అనేది తీసుకోవడం చాలా అవసరం.
హ్మ్. యాహ్! సో, పైలో ఊర్జా ప్రోడక్ట్‌ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న కంపెనీ నంబర్‌కి కాల్ చేయండి.